అంటే మీ అందరికీ తెలుసు, లంబసింగి. సో లంబసింగి అంటే మీ అందరికీ తెలుసు. లంబసింగిలో 21 రోజులు మీరు గడిపే విధానానికి ఒక మార్గం ఏర్పాటు చేద్దామని నా ప్రయత్నం. 21 రోజులు, 21 డేస్ అర్ధమండలం. ఫస్ట్ ముందుగా అధిక బరువు నివారణ కోసం ఒక క్యాంప్ చేద్దామని నా ప్రయత్నం. సో ఈ ప్రకృతి మధ్య ఆరోగ్యంగా, ఆనందంగా మీరందరూ గడపడం కోసం నేను ఇప్పుడు లంబసింగి వెళ్తున్నాను. అక్కడ మీకోసం ఏర్పాట్లు చేసి ప్రకటిస్తాను. ఎంతమంది సిద్ధంగా ఉన్నారో నాకు తెలియపరచండి దయచేసి త్వరగా. అక్కడ అకామిడేషన్ ఎంతమందికి చేయాలి? మొదటిది అధిక బరువు నివారణ కొరకు. ఈ అడవిలో, ఈ ప్రకృతి మధ్యన 21 రోజులు ప్రశాంతంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండటానికి సిద్ధమయ్యి వచ్చేవాళ్ళందరూ నాకు ముందుగా తెలియజేస్తే దాన్ని బట్టి నేను ఇక్కడ ఏర్పాట్లు చేస్తాను. మరి ఈ ఏర్పాట్లు చేసే విధానం రావాలంటే నాకు ముందు మీ దగ్గర నుంచి ఎస్ are no, ఎంతమంది ముందు, నాకు తెలిసి నేను ఒక 50 మందికే ఫస్ట్ అకామిడేట్ చేయగలను అక్కడ. ఆ 50 మంది ఎవరో అదృష్టవంతులు మీరే నిర్ణయించుకోండి. ముందుగా ముందుకు వచ్చిన 50 మందిని తీసుకో ఆరోగ్యంగా.